మళ్ళీ క్రైస్తవులాగా బతుకుతానంటే కుదరదు. రేపు పొద్దున వంద మందిని పిలిపించుకోండి, మాకు అభ్యంతరం ఏం లేదు. విఆర్ఓ తీసుకొస్తాను, చక్కగా అందరికీ ఎంఆర్ఓ వారికి చెప్పేసేసి క్రైస్తవ సర్టిఫికేట్ ఇప్పించేసేస్తాను, ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసేస్తాను. చట్టాలన్నీ మీకు తెలుసు, తెలియని చట్టాలే ఇంకా దేశంలో ఉన్నాయి. అలా ప్రవర్తించండి, గౌరవంగా ప్రవర్తించండి. లేదు ఇళ్లల్లో చర్చిలు పెట్టుకోవడానికి వీలు లేదు, ఇక్కడ ఎవరికి పర్మిషన్ లేదు చర్చి ఇవ్వడానికి. రెండు వందల ఎకరాల కర్ణాటకలో కూల్చోతలు పారేశారు చర్చిలన్నింటినీ, పర్మిషన్ లేని చర్చిని. తెలిసిందండి? దేశంలో ఊళ్ళో ఆరు చర్చిలు ఉంటాయి.
అంటే పంచాయతీ వాళ్ళు ఇస్తారు సార్ పర్మిషను.
ఏం మీరు ఎవరిస్తారు?
నీకు తెలియదా ఎవడిస్తాడో పర్మిషన్? చర్చిల్లోకి వచ్చి చర్చిలు కట్టి పాస్టర్ అయ్యి నీకు ఎవడిస్తాడో పర్మిషన్ తెలియదా?
నేను నేను అనేది ఏంటంటే
కలెక్టర్ పర్మిషన్ ఉండాలి చర్చి కట్టాలంటే. ఎన్ని ఇరవై నాలుగు పర్మిషన్లు కావాలి చర్చి కట్టాలంటే. ఈ రోజు వరకు రాజకీయం ఏదో మీకు చెల్లుబాటు అయింది ఇప్పటివరకు.
ఉమ్.
ఇక రాజకీయం చెల్లుబాటు కదా, ఆ రాజ్యం పోయింది, పాత రాజ్యాలు పోయింది, మీ ఇష్టం వచ్చిన తప్పేం లేదు, మేము మిమ్మల్ని దూషించట్లేదు. రాజకీయ నాయకులు చేస్తున్న వాటి వల్ల మీరు దెబ్బతింటున్నారు. మీరు మీరు చక్కగా బాగా జాగ్రత్తగా, మాకు మూడు కోట్ల మంది ఉన్నారు, ఇంకొక ఇద్దరు వస్తారు యేసు వల్ల, మాకేం బాధ లేదు, మాకు ఇబ్బంది లేదు. కానీ చట్ట పరిధిలో మీరు ప్రార్థనలు చేసుకోండి, చర్చిని మెయింటైన్ చేసుకోండి. చట్ట పరిధి దాటారా ఇప్పుడు ఆ రెండు తాళాలు పగలగొట్టి మేమే తాళం వేస్తాం. కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు వస్తారు, పంచాయతీ తీర్చి అప్పుడు మీకు తెరుస్తారు. అది గుర్తుపెట్టుకోండి, తెలిసిందండి. రేపు పొద్దున వస్తారు, మళ్ళీ ఎప్పుడు వస్తాం, we are one తీసుకొని వస్తాం. చర్చిలో ఉన్నప్పుడు అందరికీ ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిపోతుంది, క్రిస్టియన్ సర్టిఫికేట్ వస్తుంది. మీకైనా అంతే, ఎవరికైనా ఉద్యోగాలలో ఉంటే గ్యారంటీగా మీకు ప్రతిబంధకం. ఓకే, మెయింటైన్ చేసుకోండి, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి చర్చిని, మాకు అభ్యంతరం ఏం లేదు. చర్చిని చక్కగా చూసుకోండి, యేసుక్రీస్తుని చెప్పండి, ఆయన దయాప్రేమ చెప్పండి. కానీ మతం మార్చడం రాజ్యాంగం ప్రకారం నేరం.
మేము ఇక్కడ ఇళ్ళల్లో ఎవరి దగ్గరికి ఇంతవరకు ఇంటికి నేను ఎవరో కూడా ఎవరికి తెలియదు.
మాకు అసలు నువ్వు తెలియ అసలు రాకూడదు, నీకు
నేను ఇంటికి
నువ్వు అక్కడి నుంచి
నువ్వు రా ఇక్కడ రావాల్సిన
వెళ్ళి
రావచ్చు బాబు.
అవసరం లేదు,
ఇంటికి వెళ్ళి
నీది ఎక్కడ పదిహేను ఇరవై కిలోమీటర్ల నుంచి ఇక్కడ ప్రార్థన చేస్తా, ఇక్కడ చేస్తానంటే అవసరం దానికి?
ఇక్కడ రావాల్సిన అవసరం నీకు లేదు.
అంత అవసరం చెప్పు.
నీ యొక్క నీకుంది, నీకు యేసుక్రీస్తు భక్తి ఉన్నాయి. జార్జి జార్జి ఫెర్నాండెస్ గారు ఈ దేశానికి రక్షణ మంత్రిగా చేశాడు.
నీ అక్కడ చేసుకో, నీ ఇంటి దగ్గర చేసుకో. నీకు అక్కడ లేదా చర్చిలు లేవా కల్లూరులో?
నాగాలాండ్, ఈశాన్య రాష్ట్రాలన్నీ క్రైస్తవ దేశాలే, క్రైస్తవులు ఎక్కువ ఉన్నారు.
కల్లూరులో చర్చిలు లేవా అంటున్నా.
కానీ వాళ్ళకి భారతదేశంలో మాకు కావాల్సింది ఇండియన్, ఈ దేశాన్ని గౌరవించేవాడు, ఈ దేశాన్ని గౌరవించేవాడు.
కల్లూరులో చాలా ఉన్నాయి కదా చర్చిలు.
ఈ దేశంలో మత మార్పిళ్ళు జరిగి అనేకమైన రాజ్యాలు పోతూ ఉన్నాయి. కాబట్టి భారత రాజ్యాంగం ప్రకారం జరగాలి ఏదైనా సరే. మీరు రేపొద్దున క్రైస్తవులందరూ వచ్చి మీ క్రిస్తాని వాడు ఎవడో వచ్చేసి దేశాన్ని ఆక్రమిస్తే మీరంతా అటు సపోర్ట్ చేస్తారంటుంది రాజ్యాంగం. అందుకని అంబేద్కర్ కూడా ఒప్పుకోలేదు, నా శవం మాత్రమే క్రైస్తవంలో చేరుతుంది అన్నాడు. నేను పొరపాటు కూడా క్రైస్తవంలో చేరన్నాడు అంబేద్కర్. మీరందరికీ మీ అందరికీ అంబేద్కర్ గారు పెద్ద గురువు కదా, మాకు గురువే ఆయన. క్రైస్తవం నా శవం మాత్రమే చేరుతుంది అన్నాడు. మీరందరూ క్రైస్తవంలో చేరుతున్నారు, చేరండి, తప్పేం లేదు, కానీ సర్టిఫికేట్ తీసుకోండి, నేను ఒరిజినల్ క్రిస్టియన్ని అని. రేపు పొద్దున మీరు ఎక్కడ ఉంటారు కల్లూరులో? నేను కల్లూరు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేశాను.
ఎన్ఎస్పి
మీది ఎన్ఎస్పీనా? పేరు మీ పేరు?
నా పేరు ఎబినేజర్.
నా పూర్తి పేరు చెప్పండి, ఎవినేజా కాదు, మీకు మీ సర్టిఫికెట్లో ఏముందో చెప్పండి.
నా పేరు ఎబినేజరే.
సర్టిఫికెట్లో కూడా అదే ఉందా? Very good, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. రేపు రెండు మూడు రోజుల్లో మళ్ళీ మాకు ఇంకొకసారి జరిగిందంటే ఇక్కడ కలెక్టర్కి ఎంఆర్ఓకి ఇస్తాం. ఆల్రెడీ అక్కడ ఆర్సీసీ వాళ్ళు చర్చి కడితే తీసేసాం, పీసే పీకాతలు పారేసాం. పాతకాల రోజులు పోయినాయి. చట్ట ప్రకారం చట్ట పరిధిలో చేసుకోండి, మీకేం ఇబ్బంది ఏం లేదు.